ఆ, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇప్పుడు మనము కౌకూరు రోడ్డు దగ్గర ఉన్నాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ కౌకూరు యూనియన్ బ్యాంక్ యూనియన్ బ్యాంక్ ఉంది ఇక్కడనే. కౌకూరు యూనియన్ బ్యాంక్ ఉంది. రోడ్డు చూస్తే రోడ్డు ఎట్లా ఉన్నదంటే చూస్తున్నారు కదా, మొత్తం వెహికల్స్ అన్ని స్లో మూవ్మెంట్ అవుతున్నాయి. ఆ రోడ్డు కూడా ఎట్లా ఉన్నదంటే ఇగో మొత్తం రోడ్డు కూడా అంతా డాంబర్ తీసి వేసిండ్రు. ఆ మొత్తము ఇది హైదరాబాదు. ఇప్పుడు ఇటు కౌకూరు మల్కాజ్గిరి, ఇటు బొల్లారము మేడ్చలు, చాలా వెహికల్స్ వెళ్తా ఉంటాయి అన్నమాట. ఆ రోడ్డు ఇట్లా ఉంది అంటే చూడండి, ఎంత ఒక ఇరవై స్పీడ్ లా ముప్పై స్పీడ్ లా పోతున్నారు. పొలిటికల్ వాళ్ళు, పొలిటీషియన్లు అందరు ఎట్లా ఉంటారు, వాళ్ళు కాన్వాయ్లు వేసుకొని వస్తారు. ఆ బిజినెస్ వాళ్ళు అయితే వాళ్ళు పెద్ద కార్లలో పోతారు. మరి కామన్ మ్యాన్ ఈ రోడ్ మీద పోతే వాళ్ళకి ఎన్ని పంక్చర్లు అవుతాయి, వాళ్ళకు ఆ బండ్లు ఎంత సర్వీసింగ్ ఛార్జీలు అవుతాయి ఆలోచించుండ్రి. కాబట్టి భయపడకండి, కామన్ మ్యాన్ యూత్ భయపడకుండా మీరు అడుగుతేనే, మీరు ఓటు వాడుకుంటేనే ఇండియాకు ఫ్యూచర్ ఉంటది, మనందరికీ ఫ్యూచర్ ఉంటది. లేదంటే మిగతా దేశాలు ఎట్లయిపోతున్నాయో, ఇవాళ హైదరాబాద్ కూడా మనం తెలంగాణ కానీ మన ఇండియా కానీ ఇట్లా పొలిటికల్ వాళ్ళు అందరు ఈ డబ్బులు వాళ్ళకి వెళ్ళిపోయి ఈ రోడ్లు ఇట్లా ఉండిపోతే మనకు సరిగ్గా సర్వీసెస్ అందుతలేవు. కాబట్టి రోడ్డు మళ్ళొకసారి చూడండి, ఇగో ఇవన్నీ లొందలు ఉన్నాయి. మొత్తం ప్రతి వెహికల్ కూడా ఇరవై ముప్పై స్పీడ్ మీదనే పోతున్నాయి, అవన్నీ స్లోగా వస్తున్నాయి. ఇవన్నీ ఇగో మొత్తం ఇరవై ముప్పై స్లోగా స్లోగా పోతున్నాయి. ఇది చాలా ఇది హైదరాబాద్ ఇంపార్టెంట్ రోడ్డు. మినిమం ఒక యాభై అరవై స్పీడ్ మీద పోతే మనకు బాగుంటది, పనులన్నీ అవుతాయి. ఆ, అందరూ చూడండి. మరి ఇక్కడ ఎవరైతే రోడ్డు ఇక్కడ లోకల్ ఎవరు ఉన్నారో వాళ్ళకు షేర్ చేసి షేర్ చేయండి అన్నమాట. రైట్, మీ కార్తిక్.